Hello viewers, this is Doctor Nithesha. చాలా మందికి పీరియడ్స్ వచ్చే ముందు బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది, పీరియడ్ టైంలో కూడా బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది. అయితే ఈ రొమ్ములు గట్టిపడుతున్నాయి, రొమ్ము నొప్పులు చాలా వస్తున్నాయని చెప్తుంటారు. బేసికలీ ఈ టైంలో కనుక మీరు ఒకవేళ టీ కానీ, ఎక్కువగా కాఫీ కానీ, లేకపోతే ఎక్కువగా చాక్లెట్స్ తినే వాళ్ళకు, కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళకు ఎక్కువ ఈ పెయిన్ వస్తూ ఉంటుంది. మీ బాడీలో ఉన్న ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ వల్ల ఈ బ్రెస్ట్ గ్లాండ్స్ అనేవి ఎన్లార్జ్ అయిపోయి బ్రెస్ట్ సిక్రేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యి ఆ టైంలో రొమ్ము నొప్పి అనేది వస్తుంది. అయితే మీరు ఇది తగ్గించుకోవటానికి ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉన్న కంటెంట్ తీసుకుంటే బెటర్. అంటే ఫైటో ఈస్ట్రోజన్స్ అనేవి సోయా బీన్స్లో కానీ అండ్ హెర్బల్ టీస్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. ఆ టైంలో మీరు టీ రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళు హెర్బల్ టీ తీసుకోవడం చాలా బెటర్. అండ్ మీరు హాట్ ఫోమెంటేషన్ అంటే మీరు బాగా వేడి నీళ్ళ బట్టతో కాపడం చేసుకుంటే కూడా బెటర్. అండ్ డైక్లో జెల్స్ అంటే పెయిన్ రిలీఫ్ కొన్ని క్రీమ్స్ కానీ జెల్స్ కానీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా కూడా మీకు బ్రెస్ట్ పెయిన్ అనేది పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా తగ్గట్లేదు, మధ్య మధ్యలో వస్తుంది అంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి రిక్వైర్డ్ మెడిసిన్ తీసుకోండి.